Yes, welcome back అండి. Welcome to Naidu study circle అండి. నాయుడు study సర్కిల్ విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు మన టాపిక్ ఏమిటి సార్ అంటే, సో మరి మనకి exam కానీ చూసుకున్నట్లయితే సరిగ్గా టూ మంత్స్ ఉందండి. సో రెండు నెలల టైం ఉంది మనకి exam కి. సో సిక్స్త్ క్లాస్ నవోదయ పరీక్ష ఏదైతే ఉందో, సో దీనికి సంబంధించి మనకి సరిగ్గా రెండు నెలల టైం ఉందండి. సో మనం క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, ఎప్పుడూ చేస్తుంటాం కదా క్యాలిక్యులేషన్, ఈరోజు కూడా అలానే ఒకసారి చేస్తాను, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఈరోజు పద్దెనిమిది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు అండి. So eighteen November two thousand twenty four, మధ్యలో eighteen twelve two thousand twenty four ఉంటుంది. ఒక ఇక్కడికి వన్ మంత్ అవుతుంది. అలానే eighteen one two thousand twenty ఫిఫ్త్న మన యొక్క exam అనమాట. Navodaya sixth class entrance exam ఏంటండి, sixth class entrance exam. So Sainik స్కూల్కి సంబంధించినటువంటి ఇంకా నోటిఫికేషన్ రాలేదు. సో వన్ వీక్లో దీనికి ముందైనా అవ్వచ్చు, వెనకైనా అవ్వచ్చు. అంటే నవోదయ exam కి వన్ వీక్ ఆఫ్టర్ అయినా రావచ్చు, లేదా వన్ వీక్ బిఫోర్గా అయినా రావచ్చు అండి. So be ready, so రెడీగా ఉండండి. సో ఎందుకంటే ఇది అకాడమిక్ క్యాలెండర్స్ కాబట్టి పక్కాగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో మరి ఈ అరవై రోజులు కూడాను మనం ఎలా చదవాలి అనేసి ఒకసారి చూద్దామండి. సో ఈ అరవై రోజులు షెడ్యూల్ కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఒకసారి మన యొక్క సిలబస్ ఏమిటో ఒకసారి చూద్దాం. ఒకసారి మన సిలబస్ ఏంటో చూద్దామండి. ఆ సిలబస్ బట్టి మనం ఒక అవగాహనకు వద్దాం. So first of all, so ఎవరైతే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా సైనిక్ నవోదయకు సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాసెస్ కోసం మన యాప్ నాయుడు study సర్కిల్ విజయనగరంని డౌన్లోడ్ చేసుకోగలరు. సో ఇప్పుడు ఒకసారి మన సిలబస్ ఏంటో చూసేద్దామండి. సో చాలాసార్లు మనం సిలబస్ గురించి డిస్కస్ చేసాం, మరొకసారి డిస్కస్ చేద్దామండి. ఎస్, సిలబస్ కానీ మనం చెక్ చేసుకుంటే ఓకే, ఎస్, మ్యాథమెటిక్స్లో ఉన్నటువంటి సిలబస్ ఇది. సో మ్యాథ్స్లో మనకి పన్నెండు టాపిక్స్ ఉన్నాయి. Number system, four fundamental operations, factors and multiples, fractions, decimals, ఫ్రాక్షన్స్ని డెసిమల్స్గా convert చేయడము, డెసిమల్స్ని ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేయడము, measurements, profit and loss, profit and లాస్తో పాటు డిస్కౌంట్ కూడా రావచ్చు, and area, perimeter, simplifications, angles and data handling అండి. సో ఈ పన్నెండు చాప్టర్లు ప్రిపేర్ అయితే చాలు, మీరు ఎక్స్ట్రా ఇంకా ఏ చాప్టర్ కూడా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఓకేనా? మరొకసారి చెప్తున్నాను, నెంబర్ సిస్టమ్ అంటే సంఖ్యా వ్యవస్థ అంటారండి తెలుగులో. తెలుగు మీడియం వాళ్ళు కూడా యూజ్ అవ్వాలి కదా. రెండోదేమో ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్స్ అంటే నాలుగు ప్రక్రియలు ఉంటాయి కదా, చతుర్విధ ప్రక్రియలు అంటారు. సో ఫోర్ ఫండమెంటల్ ఆపరేషన్స్ నేర్చుకుంటారు. ఫ్యాక్టర్స్ అండ్ మల్టిపుల్స్, కారణాంకాలు మరియు గుణిజాలు అని చెప్పేసి పిలుస్తూ ఉంటాము. మరి ఫ్రాక్షన్స్ అంటే భిన్నాలు, డెసిమల్స్ అంటే దశాంశాలు. మరి ఫిఫ్త్ సిక్స్త్ చాప్టర్ కానీ చూస్తే ఫ్రాక్షన్స్ని డెసిమల్గా కన్వర్ట్ చేయడం అంటే భిన్నాలను దశాంశాలుగా మార్చడం, దశాంశాలను భిన్నాలుగా మార్చడము. తర్వాత మెజర్మెంట్స్ అంటే కొలతలు అని అర్థం అండి. తర్వాత ప్రాఫిట్ అండ్ లాస్, లాభ నష్టాలు. ఆ తర్వాత ఏరియా పెరిమీటర్, వైశాల్యము మరియు చుట్టుకొలత. అదేవిధంగా సింప్లిఫికేషన్, సూక్ష్మీకరణలు అంటామండి. సో యాంగిల్స్, యాంగిల్స్ అంటే మనకి కోణాలు, కోణాల్లో రకాలు. అదేవిధంగా complement and supplement of the angle అని చెప్పేసి ఒకటి ఉంటుంది, పూరక మరియు సంపూరక కోణాలు అని చెప్పేసి ఉంటుంది. ఆ తర్వాత డేటా ఎంటర్ ప్రజెంటేషన్ లేదా డేటా హ్యాండ్లింగ్ అంటాము, దీన్నే మనం దత్తాంశ నిర్వహణ అంటారు. అంటే మనకున్నటువంటి టాపిక్స్ పన్నెండు టాపిక్స్. సో మనకున్నటువంటి రోజులు అరవై రోజులు. ఏంటమ్మా, అరవై రోజుల్లో పన్నెండు టాపిక్స్ కవర్ చేయాలి. ఎన్ని కవర్ చేయాలండి? అరవై రోజుల్లో పన్నెండు టాపిక్లు కవర్ చేయాలి. అంటే ఒక్కొక్క టాపిక్కి ఉన్నటువంటి రోజులు ఐదు రోజులు, ఫైవ్ డేస్ ఉంటుంది. అవునా కాదా? సో ఫైవ్ డేస్ ప్లాన్ చేస్తే చాలా ఎక్కువ, తెలుసా విషయం మీకు? సో ఆల్రెడీ మీకు బేసిక్ నాలెడ్జ్ ఉండి ఆల్రెడీ మీరు ప్రిపరేషన్లో ఉంటే ఫైవ్ డేస్ అనేది ప్రతి చాప్టర్కి చాలా ఎక్కువ. ఓకేనా? సో మీరు ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోండి. ఇప్పటి నుంచి ఎలా ప్లాన్ చేసుకుంటారు? సో నెంబర్ సిస్టమ్ నేను ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేయగలను? మనం హైయెస్ట్ ఫైవ్ డేస్, ఇంకా ముందు కంప్లీట్ చేసుకుంటే ఇంకా బెటర్. ఓకేనా? సో మనం హైయెస్ట్ ఫైవ్ డేస్ అంటే ఒక చాప్టర్ని కంప్లీట్ చేయడానికి ఫైవ్ డేస్. ఇంకా ముందుగా కంప్లీట్ చేసుకుంటే exam వరకు మీరు చదవవసరం లేదు, ముందుగానే మనం కంప్లీట్ చేసేసుకుంటాం సిలబస్ అంతా కూడాను. సో ఒక ఫోర్ డేస్లో కంప్లీట్ చేసుకోగలవా? Well and good. ఇంకా త్రీ డేస్లో కంప్లీట్ చేసుకోగలవా? ఇంకా వెల్ అండ్ గుడ్ అనమాట. అర్థమైందా? సో నేనేం చెప్తున్నాను సార్ అంటే ప్రతి చాప్టర్కి కూడా ఐదు రోజులు వస్తుంది. సో ఈ ఐదు రోజులు కూడా జాగ్రత్తగా సో ఈ నెంబర్ సిస్టమ్ నుంచి ఏ ఏ క్వశ్చన్స్ వస్తాయి, ఏ ఏ మోడల్స్ వస్తాయి అని చెప్పేసి ఒకసారి ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ అన్నీ చూడండి. సో దీంతో పాటు మీకు ఒక చిన్న లాజిక్ లేదా మీకు ఒక చిన్న సలహా అనుకోండి. సార్ ఏంటి సార్ అంటే నేను లాస్ట్ ఇయర్ అంటే ప్రీవియస్గానే అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులోనే లాస్ట్లో కదా అయింది exam, అంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో అయింది కాబట్టి ముందుగా వస్తుంది. సో నేను ఫిఫ్టీ డేస్ ఛాలెంజ్ అని చెప్పేసి ఒక ఛాలెంజ్లా మీకు క్వశ్చన్స్ ఇచ్చేసి వర్క్ షీట్స్ ఇచ్చేసి ప్రతిదీ కూడా యూట్యూబ్లోనే చేశాను, యాప్లో చేయలేదు.
సో ఈ ఫిఫ్టీ డేస్ ఛాలెంజ్ ఏదైతే ఉందో ఆ యాభై రోజులు ఉన్నటువంటి వీడియోస్ పక్కాగా ఫాలో అవ్వు. ఎందుకంటే అరవై రోజులు మనకుంది, అందులో యాభై రోజులు ఆ వీడియోస్ ఫాలో అవ్వండి. ఏ ఏ మోడల్స్ క్వశ్చన్స్ వస్తాయని చెప్పేసి ఇచ్చాను. సో మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే నేను చెప్పినటువంటి యాభై రోజులతో పాటు లాస్ట్ ఇయర్ మనకి జనవరిలో జరిగినటువంటి two thousand twenty four paper కానీ మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఈ యాభై రోజుల్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ కవర్ అయ్యా లేదో చెక్ చేయండి. So ninety nine percentage questions అక్కడి నుంచే కవర్ అయ్యాయి. సార్ మెంటల్ ఎబిలిటీ ఎవరైనా చేయగలుగుతారు. సో మిమ్మల్ని నిలబెట్టేదంతా కూడా మ్యాథమెటిక్సే, ఓకేనమ్మా. సో అలా అని చెప్పేసి నవోదయకి సిక్స్త్ క్లాస్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో మరీ టఫ్గా ఏమీ మ్యాథ్స్ ఇచ్చాడు. సో బేసిక్ క్వశ్చన్స్ అడుగుతాడు. నీకు ఆ రీడింగు అంటే ఆ క్వశ్చన్ని రీడ్ చేసి అర్థం చేసుకునే క్యాపబిలిటీ నీలో ఉంటే ఈజీగా క్వశ్చన్ సాల్వ్ చేయగలుగుతావు. ఎందుకంటే మెంటల్ ఎబిలిటీకి ఉన్నటువంటి ఫార్టీ మీ ఫార్టీ క్వశ్చన్స్ ఇస్తాడా? సో ఫార్టీ క్వశ్చన్స్ని నాకు తెలిసి నువ్వు థర్టీ మినిట్స్లోనే చేసేస్తారు. మెంటల్ ఎబిలిటీలు ఇచ్చినటువంటి థర్టీ ఫార్టీ క్వశ్చన్స్ థర్టీ మినిట్స్లో చేసేస్తాం. ఇంకా మనకి వన్ అండ్ హాఫ్ అవర్లో వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది. హాఫ్ అన్ అవర్ ఇంగ్లీష్ కేటాయించిన వన్ అవర్ మ్యాథ్స్ కేటాయించుకోవచ్చు. సో ఇరవై ఐదు క్వశ్చన్లకి ఇరవై క్వశ్చన్లకి సో మ్యాథ్స్ నీకు వన్ అవర్ చాలా ఎక్కువ టైం. సో జాగ్రత్తగా చేసుకున్నాను. ఇప్పుడు మీరు ఏం చేయాలి సార్ అంటే నేను ఏదైతే చెప్తున్నానో ఒక చాప్టర్ని ఐదు రోజుల్లో ఫినిష్ చేసుకో, కానీ అంతకంటే ముందుగానే కంప్లీట్ చేయడానికి ట్రై చెయ్యు. అంటే మూడు రోజుల్లో కానీ నాలుగు రోజుల్లో కానీ కంప్లీట్ చేసుకో, ఓకేనా. సో అలా number system, four fundamental operations operations, factors and multiples ఇవన్నీ కూడా ప్రతిదీ చెక్ చేసుకో. వీటితో పాటు మనం యూట్యూబ్లో మన ఛానల్లో యాభై రోజుల ప్లాన్ అని చెప్పేసి ఒకటి ఇచ్చాను, అది ఫాలోఅప్ చెయ్యు. ప్రజెంట్ సార్ అప్పుడు కాదు ఇప్పుడు నాకు కావాలి అనుకుంటే ప్రజెంట్ హండ్రెడ్ డేస్ ప్లాన్ ఏంటండి, హండ్రెడ్ డేస్ ప్లాన్ అని చెప్పేసి మనం ఆల్రెడీ ఇప్పటికీ ఫిఫ్టీ డేస్ కంప్లీట్ అయిపోయింది, మరొక ఫిఫ్టీ డేస్ ఉంది. ఆల్రెడీ యాభై రోజులు కంప్లీట్ అయిపోయింది, ఈ రోజుకి ఇంకొక యాభై రోజులు ఉంది. హండ్రెడ్ డేస్ ప్లాన్ అని చెప్పేసి ఒక ప్లాన్ మళ్ళీ ఈ సంవత్సరం క్రియేట్ చేసాం. ప్రతి చాప్టర్ నుంచి కూడా నాలుగు నాలుగు వర్క్ షీట్ చొప్పున ఇచ్చామన్నమాట ఈ సంవత్సరం. అంటే ఒక చాప్టర్ నుంచి నలభై క్వశ్చన్లు చొప్పున ఇచ్చాం ఈ సంవత్సరం. సో నవోదయకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు హండ్రెడ్ డేస్ ప్లాన్ ప్రిపేర్ అవ్వవసరం లేదు జనరల్గా అయితే. ఇప్పుడు ఇస్తున్నటువంటి హండ్రెడ్ డేస్లో అందులో సిక్స్టీ డేస్ ప్రిపేర్ అయితే చాలు, సిక్స్టీ డేస్లో కంప్లీట్ చేసేస్తున్నాం సిలబస్. ఆ తర్వాత ఇంకా నలభై రోజులు ఏంటంటే ఈ హండ్రెడ్ డేస్ అనుకున్నటువంటి హండ్రెడ్ డేస్ ప్లాన్ కోసం ఆ నలభై రోజులు ఈ అరవై రోజుల్లో కంప్లీట్ అయిపోద్ది. ఈ పన్నెండు చాప్టర్లు, మెంటల్ ఎబిలిటీలో పది చాప్టర్లు, వాటిని రిపీట్ చేస్తూ ఉన్నాం, ఓకేనా. సో అందుకోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అరవై రోజులు కంప్లీట్ చేసుకోండి. సార్ ఇప్పుడు తీసుకుంటే కంప్లీట్ చేయొచ్చా? చేయొచ్చు. రోజుకి రెండు వర్క్ షీట్లు చేయాలి. అప్పుడు నువ్వు ఇంతకుముందు తీసుకున్న వాళ్ళు రోజుకు ఒక్క వర్క్ షీట్ కంప్లీట్ చేసేవారు. ఇప్పుడు ఏం చేయాలి? రోజుకి రెండు వర్క్ షీట్లు చొప్పున కంప్లీట్ చేసుకోవాలి.
ఓకేనా? అలా అయితేనే నీకు ఈ అరవై రోజుల ప్లాన్ అనేది, I mean hundred days plan అనేది కంప్లీట్ అవుతుంది. అరవై రోజుల వరకు నవోదయ వాళ్ళకి సరిపోతుంది అనమాట. సో మరలా చెప్తున్నాను, ఫైవ్ డేస్ ప్లాన్ చేసుకుని అందుకంటే ముందే కంప్లీట్ చేసుకోండి. ప్రతిదీ కూడా మన దగ్గర ఉన్నటువంటి యాప్లో ప్రతిదానికి కూడా వీడియోస్ చేస్తున్నాయి, ప్రీవియస్ ఇయర్స్ కోసం ప్రతిదానికి చేస్తున్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఎందుకు సార్ అంటే మ్యాథమెటిక్స్ ఎక్కువ మనకి మార్క్స్ని తగ్గించేటువంటి సబ్జెక్ట్, ఎందుకంటే మనకి ఎక్కువ మార్క్స్ పోయేటువంటి సబ్జెక్ట్ కూడా ఇక్కడే. సో మరి మెంటల్ ఎబిలిటీలో ఉన్నటువంటి టాపిక్స్ ఏమిటి సార్? మెంటల్ ఎబిలిటీలో ఏ ఏ టాపిక్స్ ఉన్నాయో ఒకసారి చూడండి. మెంటల్ ఎబిలిటీలో ఉన్నటువంటి టాపిక్స్ కానీ మనం చూసుకుంటే, ఎస్, ఆడ్ మ్యాన్ అవుట్, వేరుగా ఉన్నదాన్ని గుర్తించాలి. సిమిలర్ ఫిగర్స్, దాన్నే అంటే ఒకేలాంటి ఫిగర్ ఎలా ఉంటుందో గుర్తించుకోవాలి. ప్యాటర్న్ కంప్లీషన్ అంటే ఒక ఫిగర్ ఇస్తాడు, ఆ ఫిగర్లో ఒక పార్ట్ మిస్ అవుతుంది, ఆ పార్ట్ ఏంటో ఫైండ్ అవుట్ చేయాలి. ఫిగర్ సిరీస్ కంప్లీషన్, వరుసగా ఒక నాలుగు ఫిగర్స్ ఇస్తాడండి, ఆ నాలుగు ఫిగర్స్లో ఏదో ఒక ఫిగర్ అనేది మిస్ అవుతూ ఉంటుంది, అది ఎవరో ఫైండ్ అవుట్ చేసుకోవాలి. ఎనాలజీ మీకు అందరికీ తెలిసిందే, టూ ఫిగర్స్ ఇస్తాడు, ముందు ఈ టూ ఫిగర్స్ మధ్య ఉన్నటువంటి రిలేషన్ ఏంటో కనుగొని థర్డ్ ఫిగర్కి ఫోర్త్ ఫిగర్కి ఉన్న రిలేషన్ మనం ఫైండ్ అవుట్ చేసుకోవాలి. నెక్స్ట్ మిర్రర్ ఇమేజెస్, ఏమంటాం దీన్ని? దర్పణ ప్రతిబింబాలు అంటాం. అంటే అద్దంలో ఒక బొమ్మను కానీ మనం చూసుకున్నట్లయితే అది ఏ విధంగా కనిపిస్తుందని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. Next geometrical figure completion, geometrical figure completion జామితీయ ఆకారాలని ఓకేనా పూరించుట అంటారు. అంటే మనకి ఇక్కడ ఒక స్క్వేర్ కానీ ఒక సర్కిల్ కానీ ఒక ట్రయాంగిల్ కానీ ఇచ్చేసి వీటిలో ఉన్నటువంటి సగం పార్ట్ మిస్ చేస్తాడు, మిగతా సగం ఎవరని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నెక్స్ట్ పంచ్డ్ హోల్డ్ ప్యాటర్న్, పేపర్ను మడత పెట్టేసి మనకి హోల్స్ పెడతా ఉంటాం అనమాట. రంధ్రాలు పెడితే దాన్ని మరలా ఓపెన్ చేసేటప్పుడు ఏ విధంగా కనిపిస్తుందో చూడాలి. ఆ తర్వాత స్పేస్ విజువలైజేషన్, కొన్ని షేప్స్ ఇస్తాడండి, ఆ షేప్స్ అన్నీ కలిపితే ఎలాంటి ఫిగర్ ఫామ్ అవుతుందో మనం ఫైండ్ అవుట్ చేసుకోవాలి. నెక్స్ట్ వన్ చూసుకుంటే ఎంబెడెడ్ ఫిగర్స్, దీన్నే మనం దాగి ఉన్నటువంటి చిత్రాలు అంటారు. ఒక క్వశ్చన్ ఫిగర్ ఇస్తాడు, పక్కనే నాలుగు ఆన్సర్ ఫిగర్స్ ఇస్తాడు. ఈ క్వశ్చన్ ఫిగర్ లాంటి ఆన్సర్, అదే I mean question figure అనేది ఈ కింద నాలుగు ఆన్సర్లు ఎక్కడ దాక్కుని ఉందో మనం ఫైండ్ అవుట్ చేయాలన్నమాట. సో ఇవి మెంటల్ ఎబిలిటీలో ఉన్నటువంటి టెన్ టాపిక్స్. సో ఇప్పుడు మరలా చూద్దాం, మనకున్నటువంటి డేస్ ఎన్ని? సిక్స్టీ. ఎన్ని ఉన్నాయి డేస్ మన దగ్గర? సిక్స్టీ డేస్ ఉన్నాయి సార్. సిక్స్టీ డేస్ ఉన్నాయండి. ఎన్ని ఉన్నాయండి? అరవై రోజులు ఉన్నాయి. సో మనకు ఉన్నటువంటి టాపిక్స్ ఎన్ని? టెన్. అంటే ఒక టాపిక్కి సిక్స్ డేస్, ఒక టాపిక్కి సిక్స్ డేస్. ఒక టాపిక్ సిక్స్ డేస్ కంప్లీట్ చేస్తే నువ్వు ఎన్ని ఫిగర్స్ చేయగలవో తెలుసా? రోజుకి వంద ఫిగర్స్ చొప్పున ఆడ్ మ్యాన్ అవుట్ నుంచి సిక్స్ డేస్కి కాబట్టి సిక్స్ హండ్రెడ్స్. ఒక రోజుకి హండ్రెడ్ ఫిగర్స్ కంప్లీట్ చేస్తే సిక్స్ డేస్కి సిక్స్ హండ్రెడ్ కంప్లీట్ చేసేవచ్చు, గంటలో చేసేవచ్చు.
అదేందా? రోజులో గంట కేటాయిస్తే నువ్వు హండ్రెడ్ ఫిగర్స్ చేసేస్తారు. మీకు మెటీరియల్లో సిక్స్ హండ్రెడ్ ఫిగర్స్ ఉంటే ఏంటి, మహా అయితే ఒక ఎయిటీ సెవెంటీ సిక్స్టీ అంతే, అంతమించి ఎక్కువ ఉండవు. వాటిని కంప్లీట్ చేయడం పెద్ద సమస్య ఏం కాదు. సో మనం ఏం చేసాం, ఈ హండ్రెడ్ డేస్ ప్లాన్లో ఒక ఆడ్ మ్యాన్ అవుట్ నుండే వంద ఫిగర్స్ ఇచ్చాం. ఆడ్ మ్యాన్ అవుటే పది రోజులు రిపీట్ అవుతుంది. అలానే సిమిలర్ ఫిగర్స్ పది రోజులు రిపీట్ అవుతుంది. ప్యాటర్న్ కంప్లీషన్ పది రోజులు రిపీట్ అవుతుంది. అర్థమైందా? మీ దగ్గర ఉన్న మెటీరియలే కాకుండా మా దగ్గర ఉన్నటువంటి వెయ్యి వస్తాయి ఇక్కడ. ఈ పది చాప్టర్లకి పది ఇంటూ వంద, ఒక్కొక్క దానికి వంద క్వశ్చన్స్ చొప్పున వస్తాయి, వెయ్యి క్వశ్చన్స్ వస్తాయి అన్నమాట. అర్థమైందా? సో నేను చెప్పేది ఏంటంటే ఈ అరవై రోజుల్లో రోజుకి I mean మనకి ఒక్కొక్క చాప్టర్కి ఆరేసి రోజులు వస్తుంది. ఆరు రోజులు కేటాయించవలసిన అవసరమే లేదు మెంటల్ ఎబిలిటీ విషయంలో. ఎందుకు సార్? ఆడ్ మ్యాన్ అవుట్ ఉందనుకోండి, మహా అయితే టూ డేస్లో కంప్లీట్. నీకు ఇంతకుముందు నాలెడ్జ్ ఉంటే ఓకేనా, నాలెడ్జ్ ఇంతకుముందు లేదనుకోండి కొద్ది టైం తీసుకుంటుంది. ఓకేనా? ప్రతిదీ టూ డేస్లో కంప్లీట్ చేసేవచ్చు. సో ఈ టైం నువ్వు ఎక్కడ సేవ్ చేసుకోవచ్చు? మ్యాథ్స్లో పెట్టుకోవచ్చు ఇక్కడ ఉన్నటువంటి టైంని. సో ఈ మ్యా ఏదైతే మెంటల్ ఎబిలిటీ ఉందో దీన్ని నువ్వు కంప్లీట్ చేసుకున్నావు అనుకో, నీకు మిగిలినటువంటి టైం ఎక్కడ పెట్టుకుంటావు? మ్యాథ్స్లో పెట్టుకుంటావు అనమాట. ఓకేనా? సో ఈ టెన్ టాపిక్స్ని క్లియర్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ దగ్గర ఏదైతే మెటీరియల్ ఉందో అందులో ఉన్నవి కంప్లీట్ చేసేయి. ఆల్రెడీ మెటీరియల్ ఇంతకుముందే కొనేసి ఉంటే చాలామంది టిక్కి పెట్టేసి ఉంటారు, అందులో టిక్కి పెట్టేసి ఉంటారు ఏబిసిడి అని. అలా కాకుండా ఒక పుస్తకం తీసుకోండి, first question answer D, second question answer A అని చెప్పేసి రాసుకొని నీకు నువ్వు ఆన్సర్ చెక్ చేసుకో. ఓకేనా? లేదా మీ పేరెంట్స్తో చెక్ చేయించండి. ఇది మెంటల్ ఎబిలిటీలో ఉన్నటువంటి క్వశ్చన్స్ అనమాట. ఓకేనా? టాపిక్స్ వీటి మీద మన దగ్గర అయితే మనం ఎన్ని ఇస్తున్నామండి క్వశ్చన్స్, ఒక్కొక్క టాపిక్ నుంచి హండ్రెడ్ క్వశ్చన్స్ చొప్పున ఇస్తున్నాము. ఒకసారి చెక్ చేసుకోండి యాప్లోకి వెళ్ళి. సో యాప్లో ఎవరైతే కోర్స్ ఫుల్ కోర్స్ తీసుకుంటారో వాళ్ళకి హండ్రెడ్ డేస్ ప్లాన్ కూడా మేము పీడిఎఫ్ ఫార్మేట్లో ఇస్తాం. మిగతా మెటీరియల్ అయితే ఇవ్వం కానీ ఇక్కడ వరకు ఇస్తాం. మరి నెక్స్ట్ కానీ చూసుకుంటే ఎస్ ఇంగ్లీష్ అండి. మనకు ఉన్నటువంటి థర్డ్ వన్ ఎవరు సార్ అంటే ఇంగ్లీష్. ఇంగ్లీష్లో ఏంటి సార్ ఎన్ని టాపిక్స్ ఉన్నాయా? లేవండి, ఓన్లీ ఒకే ఒక టాపిక్. జనరల్గా మాట్లాడవలసింది ఎవరి గురించి సార్ అంటే అన్సీన్ ప్యాసేజెస్. తెలుగు మీడియం వాళ్ళకైతే తెలుగులో కూడా ప్యాసేజీలు వస్తాయి. ఎన్ని ప్యాసేజీలు వస్తాయండి? నాలుగు ప్యాసేజీలు వస్తాయి. ఒక్కొక్క దాంట్లో ఐదు క్వశ్చన్లు చొప్పున ఇరవై క్వశ్చన్లు ఉంటాయి. ఓకేనా సార్? మరి ఇరవై క్వశ్చన్లు ఎక్కడి నుండి వస్తాయని చెప్పేసి మనం అంచనా వేయలేమండి. ఎందుకంటే వాడికి నచ్చిన ప్యాసేజ్ ఇస్తాడు. ఆ ప్యాసేజ్ ఎక్కడి నుంచి ఇస్తాడో మనం ఎవరూ చెప్పలేం. ఒక్కొక్కసారి రిపీట్ అవ్వచ్చు, ఒకసారి రిపీట్ కాకపోవచ్చు. సో ఇలాంటి వాటి కోసం ఏం చేయాలి సార్ అంటే ప్యాసేజెస్ ఎక్కువగా ప్రాక్టీస్ అంటే చదవడం, వాటిని అర్థం చేసుకోవడం, ఏమైనా హార్డ్ వర్డ్స్ ఉన్నాయా హార్డ్ వర్డ్స్ అన్నీ ఒక దగ్గర రాసుకోవడం అని చేయండి. అలాంటివన్నీ చేయండి. ఓకేనా? సో వీటితో పాటు ఈ మధ్యలో ఒక లాస్ట్ టూ ఇయర్స్ నుంచి మార్చేశాడు కొద్ది ప్యాటర్న్. ఈ ఉన్నటువంటి ఒక ప్యాసేజ్కి ఉన్నటువంటి ఫైవ్ క్వశ్చన్స్లో ఏంటండి, ప్యాసేజ్కి ఇచ్చినటువంటి ఫైవ్ క్వశ్చన్స్లో త్రీ క్వశ్చన్స్ ఏమో ప్యాసేజ్లో డైరెక్ట్ క్వశ్చన్స్లా అడుగుతున్నాడు, ఒక టూ క్వశ్చన్స్ ఏమో మనకి గ్రామర్ పార్ట్ నుంచి అడుగుతున్నాడు. ఓకేనా? In Telugu and English also.
ఎవరైనా సరే. సో గ్రామర్ పార్ట్ నుంచి అడుగుతున్నాడు అంటే ఎలా? సినోనిమ్స్ అడగడము. అంటే సినోనిమ్స్ అంటే ఏంటండి? సేమ్ ఓ మీనింగ్ వచ్చేటువంటి వర్డ్స్ చెప్పడం. యాంటోనిమ్స్ అడగడం అంటే ఆపోజిట్ వర్డ్స్ అడగడం. లేదా పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఒక వర్డ్ ఏదైనా ఇచ్చేసి అది క్రింద వాటిలో ఏ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అవుతుంది, ఏ భాషా భాగం అవుతుంది అని చెప్పేసి అడగడము, ఇలాంటివి కూడా అడగడం జరుగుతుందన్నమాట. సో అందుకోసమని మీరు ప్యాసేజీలు ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తారు, వాటితో పాటు హార్డ్ వర్డ్స్ ఏమైనా ఉంటే రాసుకుంటారు. సార్ మన దగ్గర ఏం చేస్తున్నామండి? ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఆల్రెడీ ప్యాసేజీలు చాలా వరకు వీడియోస్ చేస్తున్నాయి. సో మన హండ్రెడ్ డేస్ ప్లాన్ ఏదైతే ఉందో, సో హండ్రెడ్ డేస్ ప్లాన్ ఏదైతే ఉందో ఈ హండ్రెడ్ డేస్ ప్లాన్లో వంద రోజులు వంద ప్యాసేజెస్ ఇస్తున్నాం. ఎన్ని ప్యాసేజీలు ఇస్తున్నామండి? హండ్రెడ్ డేస్ హండ్రెడ్ ప్యాసేజెస్ ఇస్తున్నాం. తక్కువేంటివి ఏమైనా? వంద ప్యాసేజీలకి క్వశ్చన్స్ ఇవ్వడము, వాటి యొక్క వీడియో సొల్యూషన్ ఇవ్వడము అంత ఈజీ ఏమీ కాదనమాట. ఓకేనా? సో మీరు ఏం చేయాలి జాగ్రత్తగా అంటే మీ దగ్గర ఏదైతే మెటీరియల్ ఉందో అందులో ఉన్నటువంటి ప్యాసేజీలన్నీ కంప్లీట్ చేసేయండి. నాకు తెలిసి ముప్పై నుంచి నలభై ప్యాసేజీలు ఇస్తాడు ఒక మెటీరియల్లో, అందుకంటే ఎక్కువ ఎవరు ఏదో కొద్దిగా మంచి మెటీరియల్ మార్కెట్లో దొరికింది తీసుకుంటే అందులో ఎక్కువ ప్యాసేజీలు కూడా ఉండొచ్చు. సో వాటితో పాటు సినోనిమ్స్ రోజుకు ఒక ఐదు ఆరు చదవండి, యాంటోనిమ్స్ ఒక ఐదు ఆరు చదవండి, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ పైన కొద్దిగా గ్రామర్ పార్ట్ పైన కొద్దిగా గ్రిప్ తెచ్చుకుంటే చాలు నవోదయ విషయంలో, సైనిక్ స్కూల్కి కాదు ఇది. ఓకేనా? సో ఇలా త్రీ కూడాను ఎవరు? మ్యాథ్స్, మెంటల్ ఎబిలిటీ, అదేవిధంగా ఇంగ్లీషు, ఈ మూడింటిని కూడా మేనేజ్ చేసుకుంటూ రావాలండి. సో ఒకసారి చూడండి, మ్యాథ్స్, మెంటల్ ఎబిలిటీ, అదేవిధంగా ఇంగ్లీషు. ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, తెలుగు అయితే తెలుగు. ఓకేనా? ఇక్కడున్నవేమో పన్నెండు టాపిక్స్, ఇక్కడేమో పది టాపిక్లు, ఇక్కడేమో ఎక్కడి నుంచి వస్తాయో మనం చెప్పలేము. అర్థమైందా? సో ఇక్కడ పన్నెండు టాపిక్లు కాబట్టి ఒక టాపిక్ ఐదు ఐదు రోజులు ఉన్నట్టు, ఫైవ్ డేస్ ఉన్నట్టు. ఇక్కడ టెన్ టాపిక్స్ కాబట్టి సిక్స్ డేస్ ఉన్నట్టు. మరి ఇక్కడ సిక్స్టీ డేస్ నీకు ఉన్నట్టే, అవునా? సో సిక్స్టీ డేస్ నీకు ఉన్నట్టే. సో పక్కాగా ప్లాన్ చేసుకోండి, రోజు చదవండి, మూడు సబ్జెక్టులు కవర్ చేయండి. అదే రోజు ఈ మూడు సబ్జెక్టులు కూడా కవర్ చేయండి. సో ఆ తర్వాత నేను ఏం చెప్తున్నాను, మన దగ్గర ఫిఫ్టీ డేస్ ప్లాన్ అని చెప్పేసి యూట్యూబ్లో ఇచ్చాము. ప్రజెంట్ హండ్రెడ్ డేస్ ప్లాన్ అని చెప్పేసి యాప్లో రన్ అవుతుంది. సో ఈ రెండింటి కూడా ఒకసారి ఫోకస్ చేయండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫోకస్ చేయండి. గ్యారంటీకి ఫిఫ్టీ డేస్ ఏదైతే ఇచ్చామో అందులో చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. అంటే క్వశ్చన్స్ సేమ్ వస్తున్నాయి కానీ నెంబర్స్ మారుతాయి అన్నమాట. ఓకేనా? సేమ్ క్వశ్చన్ వస్తుంది కానీ నెంబర్లు మారుతూ ఉంటాయి అన్నమాట. అదేవిధంగా హండ్రెడ్ డేస్లో అయితే ఇంకా హ్యాపీ, చాలా లాట్ ఆఫ్ క్వశ్చన్స్ ఇచ్చాం. హండ్రెడ్ డేస్కి ఎలా ఇచ్చాం సార్ అంటే, ఓకేనా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు నవోదయ కాబట్టి మ్యాథ్స్ నుంచి రోజుకి టెన్ క్వశ్చన్స్, మెంటల్ ఎబిలిటీ నుంచి రోజుకి టెన్ క్వశ్చన్స్, ఇంగ్లీష్లో ఓకేనా ఒక ప్యాసేజు ప్లస్ ఫైవ్ క్వశ్చన్స్. అంటే మ్యాథ్స్ వంద రోజులు కాబట్టి వంద into ten, so hundred into ten thousand questions వస్తాయండి మీకు. అలానే మెంటల్ ఎబిలిటీలో సో ఇది కూడాను థౌజండ్ క్వశ్చన్స్ వస్తాయండి, థౌజండ్ ఫిగర్స్ వస్తాయి. అలానే ఇక్కడ చూసుకుంటే హండ్రెడ్ ప్యాసేజెస్, అదేవిధంగా ఫైవ్ హండ్రెడ్ క్వశ్చన్స్ అనేవి మనకు వస్తాయి అన్నమాట ఈ హండ్రెడ్ డేస్ ప్లాన్లో. ఓకేనా? సో ప్లాన్ చేసుకోండి, టైం దగ్గర పడిపోతుంది. సో online course తీసుకున్న వాళ్ళు అంటే ఖచ్చితంగా స్కూల్కి వెళ్తున్నటువంటి పిల్లలే కాబట్టి మీరు ఏదైనా స్కూల్కి వెళ్ళినట్టయితే, I mean school నుంచి వచ్చిన తర్వాత మీ హోంవర్క్స్ త్వరగా కంప్లీట్ చేసుకుని, ఒకవేళ ట్యూషన్ కానీ వెళ్ళినట్లయితే ఆ ట్యూషన్లో కూడా ఈ మనకి ఏదైతే నవోదయ ప్రిపేర్ అవుతున్నారో ఆ బుక్ మీ దగ్గర ఉంటే అవే చదవండి. ఓకేనా? సో ఆ తర్వాత మన దగ్గర ఎవరైతే క్లాసెస్ తీసుకున్నారో వాళ్ళకి రోజు కూడాను ఎయిట్ థర్టీ నుంచి, ఎంతకండి ఎయిట్ థర్టీ నుండి నైన్ ఫిఫ్టీన్ వరకు నైన్ ఫిఫ్టీన్ వరకు కూడా డైలీగా ఈవినింగ్ సెషన్లో లైవ్ ఉంటుంది నాన్న. సో లైవ్ కూడా మీరు అటెండ్ అవ్వచ్చు అనమాట. ఓకేనా? సో డైలీగా లైవ్ ఉంటుంది, అందులో క్వశ్చన్స్ ఇస్తూ ఉంటాము, మీరు సాల్వ్ చేస్తారు నాతో పాటు. ఓకేనా? సో ఏదైనా డౌట్ ఉంటే అడుగుతారనమాట. సో ఇంకా ఈ సిక్స్టీ డేస్ని నీట్గా యూజ్ చేసుకోండి. ఆ తర్వాత మనకి ఏమైపోతుందంటే సరిగ్గా exam ఎలా ఇచ్చాడు చూసారా మీరు, ఎయిటీన్త్ని ఇచ్చాడు. అంటే ముందు పొంగల్ హాలిడేస్ వస్తాయి టెన్ డేస్ సరిగ్గా మనకి, సరిగ్గా అప్పుడే మనకి సంక్రాంతి హాలిడేస్ వస్తాయి అన్నమాట. సో వాటిని యూజ్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి, బట్ యూజ్ చేసుకోండి. సో ఇంకా ఈ హండ్రెడ్ డేస్ ప్లాన్తో పాటు ఆల్రెడీ గ్రాండ్ టెస్ట్లు మన దగ్గర ఒక ఇరవై ఐదు వరకు ఉన్నాయి. సో మరలా గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తామండి, ఆ గ్రాండ్ టెస్ట్లు కూడా రాయండి. అదేవిధంగా సైనిక్ స్కూల్ వాళ్ళు కూడా ఈ హండ్రెడ్ డేస్ ప్లాన్ ఉపయోగపడుతుంది, వాళ్ళు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? సో అందరూ బాగా చదివి ఈ అరవై రోజులు టైం వేస్ట్ చేయకుండా నీట్గా చదువుకుంటే ఒకవేళ సీట్ వచ్చిందా వెల్ అండ్ గుడ్, లేకపోతే నాలెడ్జ్ వస్తుంది. సో జాగ్రత్తగా చదవండి, జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఓకేనా? Yes, thank you, thanks for watching.